Bhuvanagiri పట్టణంలో గణేష్ నిమజ్జన శోభాయాత్రలో భాగంగా పట్టణంలో తాతనగర్లో ఏర్పాటు చేసిన సౌండ్ సిస్టమ్ పోలీసులు వచ్చి లాక్కున్నారని నిర్వాహకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సౌండ్ సిస్టమ్ పగలగొట్టారని ఆరోపిస్తూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. దీంతో పట్టణంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.
పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటూ స్వామివారి ముందు నాట్యం చేసుకుంటూ వస్తుంటే ఈరోజు పోలీస్ శాఖ వారు దౌర్జన్యంతో హిందువుల పైన అన్యాయంతో సౌండ్ పెట్టొద్దని చెప్పేసి ఒక పోలీస్ శాఖ వారు దగ్గరుండి మెయింటైన్ చేసే వాళ్ళు పోయి ఈరోజు డీజేలను పగలగొట్టి ఇంతమంది భువనగిరి పట్టణ ప్రజల పైన కక్ష సాధిస్తున్న పోలీసులు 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 ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో.
భువనగిరి ఉత్సవ సమితి ఈరోజు భువనగిరి పట్టణంలో గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జన కార్యక్రమం జరుగుతుంటే ఈ దేశంలో కొన్ని ప్రభుత్వాలు హిందూ పండుగలంటే ఏదో సంఘ విద్రోహ శక్తులు, దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వచ్చిన శక్తులు. ఆ రోజు స్వతంత్ర యుద్ధంలో బాల గంగాధర్ తిలక్ స్వతంత్ర యుద్ధంలో పాల్గొనడానికి హిందువులందరూ ఈ దేశ స్వతంత్రంలో పాల్గొనేలా గణేష్ ఉత్సవ సమితిని స్థాపించి దాని ద్వారా ప్రజలలో ఐకమత్యం తెచ్చి దీన్ని నడిపిస్తే ఈరోజు భారతదేశంలో హిందూ పండుగల పైన కొన్ని ప్రభుత్వాలు అసలు ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారో తెలియదు. ప్రతిరోజు హిందూ పండుగలు వచ్చినాయంటే అనేక ఆంక్షలు, వేరే ఏ పండుగలకు ఏ విధమైన ఆంక్షలు ఉన్నాయి. అమ్మవారి నవరాత్రులు కానీ, వినాయక చవితి గణ గణపతి పూజలప్పుడు కానీ పర్మిషన్ల పేరు మీద పటాకులు కలిస్తే పొల్యూషన్ అని మీ పట్టణాలలో ప్రతిరోజు పొల్యూషన్ ద్వారా వేల మంది ఇబ్బంది పడుతున్నారు. కానీ దీపావళి పండుగ వస్తే పొల్యూషన్, వినాయక చవితి వస్తే సౌండ్ పొల్యూషన్, అమ్మవారి పండుగ వస్తే ప్రతి ఒక్క పండుగకు హిందువులపైన ఆంక్షలు పెట్టడాన్ని మేము ఖండిస్తున్నాము. మేము నెలకు కాదు, వారానికి ఒక రోజు ఎక్కడ కలవము. వారానికి ఆదివారము శుక్రవారం ఎక్కడ కలవము. మేము పండుగలప్పుడు సంవత్సరానికి ఎప్పుడో వచ్చే రెండు మూడు పండుగలకు మా హిందూ సోదరులు ఒక్క దగ్గరకు వచ్చి ఈ పండుగలు చేసుకుంటుంటే మీ కళ్ళు ఓర్స్తలేవు. ఎందుకంటే ఈ హిందువులలో ఐక్యత రావద్దు, హిందువులు విడిపోవాలి, హిందువులను విచ్ఛిన్నం చేయాలి, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి. దానికి కొన్ని ప్రభుత్వాలు ఇవాళ సహకరించుకుంటూ ఏమైతుంది, ఈ భువనగిరి పట్టణంలో సింగిల్ పిన్నుతోని సౌండ్ పెట్టి పిల్లలు భక్తితోని వినాయక నిమజ్జనం తీసుకపోతే ఈ ఏసీపీకి ఈ డీసీపీకి వచ్చే ఇబ్బంది ఏముంది? పెద్ద ఇబ్బంది అయిన పరిస్థితి కాదు ఇది. కొట్లాట, ఈ న్యూసెన్స్, ఈ ఇబ్బందులు అన్ని కూడా ఈ పోలీసులు చేసిన వాళ్ళని ప్రభుత్వాలు అనేక రకాలు చెప్తాయి. కానీ స్థానికంగా ఉన్న పోలీసులు సామరస్యంతో మంచి భావనతో పిల్లలను కలుపుకొని తీసుకపోతే ఎక్కడ కూడా చిన్న గొడవ జరగదు. అతి ఉత్సాహంగా పోలీసులు ఈ విధంగా మీరు కూడా హిందువులు, హిందువులు కలవడమే తక్కువ, ఈ పండుగలు ఇబ్బంది చేయొద్దు. దయచేసి ఇలాంటి ఇబ్బంది హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ మీద చేస్తే ట్యాంక్ బండ్ మీద ఉన్న జాలీలన్నీ తీసి ట్యాంక్ బండ్ లో ఎత్తేసి సివి ఆనంద్ గారు కమిషనర్ తోని మీరు ఇలాంటి పొరపాట్లు చేయొద్దు, పండుగలు సక్రమంగా నడవనియండి, ఆనందోత్సవాలతో జరగనియండి. మీరు ఇబ్బందులు పెడితే హిందూ సోదరులు కలుస్తారు సంవత్సరానికి మూడు సార్లు. మమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు తట్టుకోలేరు, మేము వారం వారం ఇబ్బంది చేస్తున్నాం కాము అని హెచ్చరించి ఈ రోజు ట్యాంక్ బండ్ మీద ఉన్న జాలీలను కూడా తీసేసి మమ్మల్ని వినాయకరిస్తున్నారు. భువనగిరి పట్టణ పోలీస్ ఆఫీసర్లకు ముఖ్యంగా విన్నపం చేస్తున్నా, దయచేసి సక్రమంగా జరిగే నిమజ్జనాన్ని అడ్డుకొని ఇబ్బందులు చేసి అనవసరమైన గందరగోళాన్ని సృష్టించవద్దు. సామరస్యంగా సంబంధించి పిల్లలు సౌండ్ ఎక్కువ పెడితే కొంచెం తగ్గించుకోమని చెప్పి సామరస్యంతో మీరు పెద్ద మనిషిలాగా ముందుండి తీసుకుపోయి సహకరించాలని ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం.